Andhra Pradesh deputy C M Pawan Kalyan చిన్న కుమారుడు Mark Shankar పవనోవిచ్ సింగపూర్ స్కూల్లో జరిగిన ప్రమాదంలో గాయపడిన సంగతి తెలిసిందే. రెండు రోజుల పాటు ఆసుపత్రిలో వైద్యం అందించిన తర్వాత డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకొచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడిపై ఎక్స్లో అభ్యంతరకరంగా ట్వీట్లు పెట్టారు. మాటల్లో చెప్పలేని విధంగా దారుణంగా రాశారు. అయితే దీనిపై ఫిర్యాదు రావడంతో ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశామని గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఆ అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన వారిని త్వరలో అరెస్ట్ చేస్తామని, ఇదే అంశంపై విజయవాడలోనూ కేసు నమోదైనట్లు చెప్పారు. మహిళలు, చిన్నారులపై సోషల్ మీడియాలో అసభ్యకరమైన వ్యక్తిత్వ దూషణకు సంబంధించిన వ్యాఖ్యలు చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, హోంమంత్రి అనిత, డీజీపీ ఆదేశాల మేరకు కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గుంటూరు జిల్లా సతీష్ కుమార్. Deputy C M Pawan Kalyan రెండవ కుమారుడు మార్క్ శంకర్పై వారి కుటుంబాన్ని అత్యంత నీచమైన మాటలతో దూషిస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్న దుర్మార్గులను, ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని janasena తరపున గుంటూరు జిల్లా ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది అని janasena పార్టీ నేతలు కూడా ట్వీట్లు చేశారు. అంతేకాదు, ఒక janasena కార్యకర్త ఈ అసభ్యకరమైన ట్వీట్ అంశాన్ని హోంమంత్రి వంగలపూడి అనితకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో గుంటూరు జిల్లాలో పోలీసు కేసు నమోదు చేశారు. మరోవైపు పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు Mark Shankar ఆరోగ్యంపై మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు. మా బిడ్డ Mark Shankar ఇంటికొచ్చేశాడు, అయితే ఇంకా కోలుకోవాలి. మా కులదైవమైన ఆంజనేయ స్వామి దయతో, కృపతో త్వరలోనే పూర్తి ఆరోగ్యంతో మళ్లీ మామూలుగా ఎప్పటిలానే ఉంటాడు. రేపు హనుమాన్ జయంతి. ఆ స్వామి ఓ పెద్ద ప్రమాదం నుంచి, ఓ విషాదం నుంచి ఆ పసిబిడ్డను కాపాడి మాకు అండగా నిలిచాడు. ఈ సందర్భంగా ఆయా ఊళ్లలో, ఆయా ప్రాంతాల్లో Mark Shankar కోలుకోవాలని ప్రతి ఒక్కరూ మా కుటుంబానికి అండగా నిలబడి ఆ బిడ్డ కోసం ప్రార్థనలు చేస్తున్నారు, ఆశీస్సులు ఇస్తున్నారు. నా తరపున, తమ్ముడు కళ్యాణ్ బాబు తరపున, మా కుటుంబం యావత్ మంది తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. మెగాస్టార్ చిరంజీవి దంపతులు కూడా ప్రస్తుతం సింగపూర్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి ప్రమాదం జరిగిన రోజు సాయంత్రం అక్కడికి వెళ్లారు. పవన్ కళ్యాణ్ కూడా సింగపూర్లో ఉన్న సంగతి తెలిసిందే.